Country Delight buffalo milk start చేసాము. ఫస్ట్ పిల్లలకి ఇచ్చినప్పుడు కానీ, మేము పెరుగు తిన్నప్పుడు కానీ, మేము చిన్నప్పుడు తిన్న ఓల్డెన్ డేస్ గుర్తొచ్చాయి మాకు.
మీగడ కానీ, మీగడ కూడా పాలు కాచాక మీగడ బాగా రావడం, అప్పుడు మా చిన్ననాటి రోజులు గుర్తొచ్చాయి అన్నమాట.
KaleshwaramProject అంటే బీఆర్ఎస్ హయాంలో కట్టిన ఈ ప్రాజెక్టులో KCR పెద్ద ఎత్తున అవినీతి చేశారు, బీఆర్ఎస్ పెద్ద ఎత్తున అవినీతికి పాల్పడింది అనేది పార్టీ మీద ఉన్న ఆరోపణ. సో తాజాగా రేవంత్ సర్కార్ ఒక కీలక నిర్ణయం తీసుకుంది సార్, అదే కాళేశ్వరం పునరుద్ధరణ. సో మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీల డిజైన్ల కోసం నోటిఫికేషన్ పదిహేను వరకు దరఖాస్తులకు గడువు ఉంది సార్. సో కాళేశ్వరం KCR కట్టాడు, KCR కట్టిన కాళేశ్వరం కూలిపోయింది, భారీగా అవినీతి జరిగింది అని ఆరోపణలు గతంలో కాంగ్రెస్ చేసింది కదా సార్, ఇప్పుడు కూడా వాళ్ళు చేస్తూ ఉన్నారు. మరి KCR హయాంలో కట్టిన కాళేశ్వరం కూలిందన్నారు, ఇప్పుడు మళ్ళీ పునరుద్ధరణ ఏంటి సార్?
అంటే మొత్తం ప్రాజెక్టు కూలింది అనేది నరేటివ్. అది మొత్తం ప్రాజెక్టు కూలలే కదా, మొత్తం ప్రాజెక్టు యొక్క మీకు మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల బ్యారేజీలు కుంగాయి. వాస్తవం జరిగింది ఏంటంటే కుంగడం మాత్రం కుంగాయి, అందులో అనుమానం లేదు. కుంగడం కూడా క్వశ్చనబులే, చాలా సీరియస్ క్వశ్చన్స్. అన్ని అంత భారీ వ్యయంతో నిర్మించిన project national defence safety authority నివేదిక ఆధారంగా ఇప్పుడు రీడిజైన్లు సమర్పించమని కాంగ్రెస్ ప్రభుత్వం అడిగింది. ఎక్స్ప్రెషన్ ఆఫ్ ఇంట్రెస్ట్ ఈఓఐలను వ్యక్తం చేయండి అని కన్సల్టెన్సీలు అడిగాయి. కానీ రాజకీయ రంగంలో చెప్పేటప్పుడు ఈ అన్నారం, మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల పిల్లర్లో ప్రాబ్లమ్స్ వచ్చాయి, అందులో మధ్యలో పగుళ్ళు వచ్చాయని చెప్పరు కదా. సో ఓవరాల్గా కాళేశ్వరమే కూలింది అనేది ఒక పెద్ద నరేటివ్ బిల్డ్ చేశారు. బిల్డ్ చేసి ఇప్పటి వరకు కూడా పునరుద్ధరణ పనులు చేపట్టలేదు. కానీ చాలా చోట్ల ఏమవుతుంది అంటే ఒక పొలిటికల్ నరేటివ్ బిల్డింగ్లో భాగంగా ఆ పని ఆపారు, పనులు పునరుద్ధరించలేదు. కానీ సమస్య ఎక్కడ వస్తుంది, ఒక దశకు వచ్చే వరకు KCR తిన్నాడో తినలేదో అది మాకు అనవసరం, మరి మాకు నీళ్ళు రావాలి కదా అని అంటారు. నేను ఒక టీవీ ఛానల్లో కూడా గతంలో చెప్పింది, హరీష్ రావు కూడా లండన్లో కోట్ చేసినట్టు చూశాను. అన్నది ఏంటంటే, ఒక కరీంనగర్ చొప్పదండి నుంచి నాకు రైతు ఫోన్ చేసి ఒక ఆసక్తికరమైన ఉదాహరణ చెప్పాడు. సార్, ఇప్పుడు ఎద్దుకు మన నాగలికి ఎద్దుకు కడతాం తాడు కట్టి, తాడు తెగిందనుకో ఏం చేస్తాం సార్? వెంటనే ఇంకో తాడు తీసుకొచ్చి దానికి ముక్కు తాడు కట్టేసి నాగలికి కట్టేసి ఆ తాడుతో ఎద్దును దున్నుతాం. కానీ ఈ తాడు ఎవరు తయారు చేశాడు, ఈ తాడు డిజైన్లో లోపం ఏంటి, ఈ తాడు తయారు చేసడంలో డబ్బులు తిన్నాడా లేడా, తాడు కరెక్ట్ కమ్మిండా లేడా అని చర్చించుకుంటూ కూర్చున్నాం మా సార్ అన్నాడు. సో అది that reflects the mood of the farmer. మీకు క్షేత్రస్థాయిలో ప్రజల మూడుకు అది ఒక ఇండికేషన్. స్థానిక ఎన్నికలు రాబోతున్నాయి కనుక కాంగ్రెస్ పార్టీకి కూడా అది అర్థమైనట్టుంటుంది. So already P C Ghosh commission అయిపోయింది, ఆరోపణలు అయిపోయినాయి, సిబిఐకి విచారణ అయిపోయింది, అదేం తేలేది కాదు. సిబిఐ అంతర్వేదిలో రథం దగ్ధమైతేనే ఇప్పుడు తెలిసినాయి, ఇక దీన్ని ఎప్పుడు తేల్చాలి కానీ బోఫోర్స్ తేలిందా ఇప్పటికీ అని. సో అందువల్ల ఆ పొలిటికల్ నరేటివ్ బిల్డింగ్ అయిపోయింది. ఇంకా నువ్వు అడుగు ఇంకా ఇంకా దీన్ని రిపేర్లు చేయించకపోతే నష్టపోయేది కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వమే. జరిగింది జరిగింది, ఇప్పుడు మీరేం చేస్తారనే చర్చ మొదలవుతుంది. అందువల్ల అనివార్యంగా మేడిగడ్డ, అన్నారం, సుందిల్ల పిల్లర్లను మరమ్మతులకు పిలిపించారు. ఇప్పుడు మరమ్మతులు చేయిస్తారా లేదా మొత్తానికే తీసేసి మళ్ళీ కడతారా, దాంట్లో ఉండే టెక్నికాలిటీస్ ఏంటి అనేది నేను చెప్పగలిగేవాడిని కాదు. కానీ డెఫినెట్గా కాళేశ్వరం ప్రాజెక్ట్ కూలింది అంటే ఈ మూడు పిల్లర్లు పగుళ్ళు వచ్చాయి, వీటికి మరమ్మతులు చేపట్టాలి. ఈ మేరకు రావడం కూడా ఆశ్చర్యమే. అందులో పీసీ ఘోష్ కమిషన్ డిజైన్లో లోపము ఇవన్నీ కూడా పేర్కొంది. ముఖ్యమంత్రి KCR వ్యవహార సరళి పైన ప్రశ్నలు లేవనెత్తాయి. అది ప్యారలల్గా విచారణ జరగాల్సిందే. సిబిఐ విచారణ జరుగుతుంది. సిబిఐ విచారణలో ఏం తెలుస్తుంది తర్వాత చర్చ. ఈ లోపలైతే మరి అన్ని వేల లక్ష కోట్ల తొంభై ఎనభై కొన్ని వేల కోట్ల ఎనభై తొంభై వేల కోట్ల వ్యయంతో కట్టిన ప్రాజెక్టు నిరుపయోగంగా పడి ఉండకూడదు కదా. ఆ ఇన్ఫ్రాస్ట్రక్చర్ని అయితే వాడుకోవాలి కదా. ఇప్పుడు ఆల్రెడీ మేడిగడ్డ కాదు తుమ్మిడిహట్టి దగ్గర కూడా నిర్మిస్తామంటున్నారు. అసలు నీళ్లు తుమ్మిడిహట్టి దగ్గరే ఉన్నాయి, మేడిగడ్డలకు కాదు. మేడిగడ్డను సెలెక్ట్ చేసుకోవడం కూడా తప్పన్నది ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ వాదన. సో బట్ ఏదైనా అది మేడిగడ్డ, తుమ్మిడిహట్ట, కాళేశ్వరంలో ఏమైంది ఇవన్నీ కాదు, ప్రజలకు కావాల్సింది ఈ ప్రాజెక్టు వల్ల మాకు నీళ్లు రావాలి కదా అనే క్వశ్చన్ అయితే అనివార్యంగా వస్తుంది. అందుకే తమ పొలిటికల్ నరేటివ్ బిల్డింగ్తో ఎక్కువ కాలం కాలక్షేపం చేయలేం కనుక అనివార్యంగా something has to be done కదా. ఆ కార్యక్రమం కాంగ్రెస్ ప్రభుత్వం మొదలు పెట్టినట్టుంది.